దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స ఈ ప్రక్రియలో మొత్తం మీద మీ సర్వీస్ లో చాలా కేసులు చూస్తుంటారు ఈ ప్రొసీజర్ చేసిన మీరు బాగా గుర్తుండిపోయిన ఒక కేసు చెప్పండి అది పోక్సా కావచ్చు లేదా ఇంక వేరే కేసులు పర్వాలేదు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏలూరు నేను ప్రజెంట్ దిశ పోలీస్ స్టేషన్లో చేస్తాను సార్ ఉమెన్ పోలీస్ స్టేషన్ ఏలూరు ఏలూరులో చేస్తాను సార్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో స్టెప్ ఫాదరు అమ్మాయి ఇద్దరు పాపల్ని అంటే ఒక వైఫ్కి ఇద్దరు పాపలు ఉన్నారు భర్త చనిపోయారు ఇతను రెండో మ్యారేజ్ చేసుకున్నాడు సార్ అమ్మాయిని చేసుకుంటే అమ్మాయిని కొంతకాలం ఫైవ్ పాపకి ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఇద్దరు పాపలు సార్ ఆ ఏజ్లో మ్యారేజ్ చేసుకున్నాడు సార్ వాళ్ళకి ట్వెల్వ్ థర్టీన్ వచ్చే వరకు బానే ఉన్నారు సార్ వీళ్ళు కాపురం ట్వెల్వ్ థర్టీన్ వచ్చిన తర్వాత అమ్మాయి కొంచెం ఎయిత్ క్లాసు అలా ఎయిత్ క్లాస్కి వచ్చినప్పటి నుంచి అతను ఆ పా పిల్లలతో అబ్యూజింగ్ చేయడం అలా చేయడం జరిగింది సార్ అత్యాచారం చేయడం ఆ పాపకి పెద్ద పాపకి ఒక పాప పుట్టడం అయ్యో ఇంట్లోనే డెలివరీ కూడా తల్లి కూడా సపోర్ట్ చేసింది సార్ తల్లి కూడా సపోర్ట్ చేసింది సార్ మనకి లేకపోతే ఇతను బెదిరించాడు సార్ మిమ్మల్ని ముగ్గురిని నేను మీరు నేను చెప్పినట్టు వినకపోతే మిమ్మల్ని ముగ్గురిని చంపేస్తానని బెదిరిస్తే వీళ్ళు వీళ్ళు ఇంకా అతని మాటలకి బయట ప్రపంచమేమీ తెలియని వాళ్ళే సార్ స్కూల్కి వెళ్ళినా కూడా వెనకాల వెళ్ళేవాడు సార్ పిల్లల వెనకాల వెనకాల సైకిల్ వేసుకుని వెళ్ళి స్కూల్ అయిన తర్వాత మళ్ళీ స్కూల్ అయిన తర్వాత మళ్ళీ వచ్చి తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టి చుట్టుపక్కల వాళ్ళని ఎవరిని మాట్లాడివ్వకుండా లోన్లీ ప్రదేశాల్లో పెట్టాడు సార్ అతను కాపురం అతను ఫ్యామిలీని ఆ తర్వాత ఆ కేసు మాకు వచ్చిన తర్వాత మేము పా ఫస్ట్ పెద్ద పాపకి ఒక పాప పుట్టింది సార్ టూ అండ్ హాఫ్ ఇయర్ టూ ఇయర్స్లో మాకు వచ్చింది సార్ మళ్ళీ ఆ పెద్ద పాప అప్పటికి ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్ సార్ తర్వాత అదే ఫస్ట్ డెలివరీ అయింది డెలివరీ ఇంట్లోనే చేశాడు సార్ ఇంట్లోనే యూట్యూబ్ చూసి ఇంట్లోనే డెలివరీ చేశాడు సార్ సెకండ్ టైం మళ్ళీ సెకండ్ టైం ప్రెగ్నెన్సీ టైంలో మాకు తెలిసింది సార్ కేసు ఈలోగా చిన్న పాపను కూడా ఇలాగ వచ్చేసారని చేశాడు సార్ చిన్న పాప కూడా అమ్మాయి ఏజ్ ఇప్పుడు ప్రజెంట్ ఫిఫ్టీన్ ఇయర్స్ సార్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఆ పాపకు కూడా నా బాబు పుట్టాడు సార్ రెండే ఆమెకు కూడా యూట్యూబ్ చూసి డెలివరీ చేశాడు సార్ తల్లి సహకారంతోనే సార్ ఇది మా అప్పుడున్న ఎస్పీ సార్ డిఎస్పీ సార్ శ్రీనివాసులు సారు అలాగే మా దిశ పోలీస్ అప్పుడు దిశ పోలీస్ స్టేషన్ సార్ ప్రజెంట్ ఉమ్మిన పోలీస్ స్టేషన్ సిఏ గారు ఇంద్రశ్రీనివాసరావు గారు ఎఫ్ఐఆర్ వేసారు సార్ తర్వాత దీంట్లో శ్రీనివాస్ గారు మన డిఎస్పి శ్రీనివాసులు సారు ఛార్జ్షీట్ వేశారు సార్ తర్వాత వెంటనే రిమాండ్లో తల్లిని తండ్రిని మేము అరెస్ట్ చేసాం సార్ అరెస్ట్ చేసిన తర్వాత నెంబర్ అయిన తర్వాత వీళ్ళని మేము హోమ్లో పెట్టాము సార్ పిల్లల్ని అరెస్ట్ వీళ్ళని అరెస్ట్ చేయడము పిల్లల్ని హోమ్లో పెట్టడము రెండు ఒకేసారి జరిగినాయి సార్ హోమ్ నుంచే తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేసేవాళ్ళం సార్ దేనికి కోర్టుకి ట్రయల్కి అలా ప్రొడ్యూస్ చేసిన తర్వాత జడ్జిమెంట్ ఇచ్చారు సార్ అందరూ కూడా బాగా చెప్పారు సాక్ష్యం అంతా జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత జీవిత కారాగార శిక్ష వేశారు సార్ ఇద్దరికి డబల్ డబుల్ లైఫ్ వేశారు సార్ దాంట్లో వాళ్ళు పార్టీ మిమ్మల్ని బెదిరించడం బెదిరించడం వాళ్ళని అంటే చాలా ట్రై చేశారు సార్ వాళ్ళతో రాజీ పడ్డానికి వాళ్ళ బంధువులు కానీ విక్టిమ్స్తో మాట్లాడడానికి అలాగా చాలా ట్రై చేశారు సార్ మేమైతే వాళ్ళని ప్రొటెక్ట్ చేసాం సార్ మీ టవర్ సర్వీస్ లో ఎన్ని ఉంటాయో కన్వెక్షన్ ఒక ట్వంటీ ఫోర్ ఎన్నో ఉన్నాయి సార్ ట్వంటీ ఫోర్ సార్ అన్ని ఆ లైఫ్లో ఎక్కువ ఉన్నాయి సార్ ఆ త్రీ సెవెంటీ సిక్స్ లో ఒక పన్నెండు పదమూడు ఉంటాయి సార్ నేను అంతకు ముందు ఏలూరు టూ టౌన్ చేసినప్పుడు మడ్ర కేసులో ఒక ఐదు మడ్ర కేసుల్లో లైఫ్ పడ్డా సార్ ఏలూరు మట్ర కేసులు బాగా గుర్తుందా మట్రా కేస్ గుర్తుండే సార్ రెండు వేల పదకొండులో ఏలూరు టూ టౌన్ లో నేను వర్క్ చేస్తున్నప్పుడు కొత్తపేటలో మడ్ర ఒకటి జరిగింది సార్ అప్పుడు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ వచ్చి ఏలూరు టౌన్ సిఏ గారు ఎన్మూర్లే కృష్ణ గారు సార్ వాళ్ళని ముద్దయిలన ఎయిట్ మెంబర్స్ని అరెస్ట్ చేసి అంటే సీరియల్ మర్డర్ జరిగింది సార్ ఆ టైంలో ఒక నాలుగు జరిగినాయి సార్ సీరియల్ వీళ్ళు రెండు పార్టీలు ఇటు అటు అలా దాన్ని సార్ ఇన్వెస్టిగేషన్ బాగా చేశారు తర్వాత మనకి ఎఫ్ఎస్ఎల్ అన్ని ప్రాపర్టీ అంతా బాగా వచ్చింది ఫస్ట్ ఏడ్ కోర్టు ఏలూరులో ట్రయల్ జరిగింది సార్ దాంట్లో ఎయిట్ మెంబర్స్కి సెక్షుల్ లైఫ్ వేసారు సార్ ఈ మీరు ఇరవై పైగా ఉన్నాయి అంటారు కన్విషన్ మీరు ఎంత బాగా కష్టపడిన తర్వాత కూడా ఆక్విడ్ వెళ్ళిపోయిన కేసులు ఉన్నాయి మీరు బాగా ఎఫర్ట్ పెట్టారు అందులో ఖచ్చితంగా కన్వెషన్ వస్తుంది అనుకున్నారు కానీ ఆక్పిడల్ వస్తుంటుంది అంటే ఆక్విడలు అవ్వడానికి డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి సార్ విట్నెస్ రాష్ట్రాలు అయిపోవడం ఇవన్నీ ఉంటాయి కానీ మీ కష్టం అనేది అక్కడ రిఫ్లెక్ట్ ప్రజెంట్ అయితే అలాగా మేము ఏదైతే చూస్ చేసామో అవన్నీ కూడా కన్విక్షన్ వచ్చింది సార్ ఎక్కి ఈ బూత్ పార్టీస్ రాజీ పడితే ఏదైనా అవుట్ ఆఫ్ సెటిల్ అయితే ఏమో చెప్పలేము కానీ సార్ మా దృష్టిలోకి వచ్చినాయి ప్రతిదీ కూడా మేము అక్కటల్ అన్నది ఉండదు సార్ మీ టీం గుర్తింపు లేదని బాధన ఎప్పుడు ఉంటుంది ఎందుకంటే క్రెడిట్ అంతా అయ్యో వెళ్ళిపోతుంటది కన్వెక్షన్ అవ్వగానే లేదు సార్ అలాగేం లేదు సార్ మా ఎస్పీ సార్ కన్వెక్షన్ రాగానే ప్రెస్ మీట్ పెడతా సార్ ప్రెస్ మీట్ పెట్టి దాన్ని ఈ మధ్య కాలంలో కోర్టు టీమ్ ని లైజింగ్ టీమ్ ని చూపిస్తున్నారు కానీ గతంలో ఎప్పుడు లేదు కదా అది గతంలో కూడా అంటే స్టేషన్ నుంచి ఒక్కొక్కరు అలా వచ్చేవారు సార్ ఇప్పుడు సార్ వచ్చిన తర్వాత వన్ ఇయర్ నుంచి మేము కోర్టుకు ఒకళ్ళు ఉంటాం సార్ అంటే నా పోక్సో కోర్టులో ఎక్కువ కేసులు ఉంటాయి కాబట్టి ఇద్దరు ఉన్నాం సార్ సార్ పీడీజీఏ ఒక్కలే ఉంటారు సార్ అది కాకుండా సార్ మీకు చేది ఖర్చులు పడతాయి జోబు ఖర్చు నుంచి పెట్టుకోవాల్సి వస్తుంది కొన్నిసార్లు వ్యక్టింగ్ భోజనాలుగాను దానికి దానికి అది మీ నుంచి పెడతారా లేదా పోలీస్ స్టేషన్ నుంచి అలాగే లేదు సార్ మా జేబులో సార్ మా ఏం సెల్ఫ్ సాటిస్ఫై సార్ మనం మనం కేసు గెలవాలి అన్న దీంతో ఒక వంద ఐదు వందలు ఖర్చు పెట్టినా ఏమవు సార్ లేదు సార్ అలాగే లేదు సార్ మా ఫ్యాషన్ కోర్టు లైజరింగ్ ఆఫీసర్ పనిచేస్తున్న వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి అంటే ఎలా చేస్తే మనం అది నడిపించాం ఆ బ్రిడ్జ్ మీద నడిపిస్తే ఆ చైన్ ఉంటుంది కదా సార్ ఆ లింక్ తెగిపోకుండా చేస్తుంటారు షెడ్యూల్ ఇచ్చిన నుంచి సార్ సమన్లు సకాలంలో సర్వ్ చేయాలి సార్ సర్వ్ చేయాలి మేమైతే ఇక్కడ మా జిల్లాలో జరిగేది ఎస్ మాకు షెడ్యూల్ రాగానే మేము డిసిఆర్బికి షెడ్యూల్ కాపీ పంపిస్తాం సార్ అలాగే మేము ఎక్కువ గ్రేవ్ కేసులు చేస్తాం సార్ పెద్ద పెద్ద కేసులు చూస్తాం సార్ లైజన్ ఉన్నది మేము పెద్ద కేసులకే సార్ డిస్ట్రిక్ట్ సెషన్స్ కోర్టులకే సార్ ఆ కేసుల్లో ఆ కన్సర్న్ డిఎస్పీలు కానీ సీఏలు కానీ ఎస్ఐళ్లతో కూడా మాట్లాడతాం సార్ ఆ చెప్పండి షెడ్యూల్ ప్రొసీజర్ ఫస్ట్ షెడ్యూల్ ఇవ్వగానే ఆ షెడ్యూల్ కాపీని కన్సర్న్ పోలీస్ స్టేషన్కి పంపిస్తాం సార్ పంపించి సీడీ ఫైల్ తెప్పిస్తాం సార్ ఆఫీసర్స్తో మాట్లాడి సీడీ ఫైల్ తెప్పిస్తాం సార్ ఈలోగా ఆఫీసర్లు ఆ సమన్లన్నీ సర్వ్ చేపిస్తారు సార్ ఎవరైతే ఏ పోలీస్ స్టేషన్ పరిధి అయితే ఆ పోలీస్ స్టేషన్లో ఆ సమన్లన్నీ సర్వ్ చేపిస్తారు సార్ సర్వ్ చేపించిన తర్వాత ట్రైల్కి ఒక రెండు రోజుల ముందు మేము వాళ్ళని తీసుకుని వస్తే మేము పీపీ గారి దగ్గర రే ఒకసారి మాట్లాడిస్తాం సార్ రీఫ్రెష్ చేపిస్తాం సార్ పీపీ గారి దగ్గర మాట్లాడించిన తర్వాత అందులో పైలు మేము కూడా చదువుతాం సార్ అందులో ఏంటి మనం ఏమి మార్క్ చేయించాలి ఏం చెప్పించాలి పీపీ గారు అట్ ది సేమ్ టైం చదువుతారు సార్ మేము కూడా చదువుతాం సార్ అందులో ప్రాపర్టీ ఏముంది అప్పుడు చదివే క్రమంలో సార్ సార్ మీ వాళ్ళు ఛార్జ్ షీట్ చేసినప్పుడు కొన్ని కాపీ పేస్టు కొన్ని బై మిస్టేక్ కొన్ని జరుగుతుంటాయి

ఆమె సర్వీస్లో దాదాపు ఇరవై మందికి శిక్ష పడింది ఒకరికి డబల్ పడింది రేప్ కేసు కాదు ఏ కేసు అయినా గ్రేవీ కేసు అయితే ఖచ్చితంగా ప్యాషన్గా చేస్తాం కాబట్టి ఆ కన్వెన్షన్ రేట్ మాకుంది అంటున్నారు రమణమ్మ ఇప్పుడు ఇదే ఆ లైజింగ్ టైంలో మనతో మాట్లాడడానికి శ్రీనివాస్ గారు ఉన్నారు మల్లికార్జుకున్నారు శ్రీనివాస్ గారు ఒపీనియన్ ఏంటో తెలుసుకుందాం శ్రీనివాస్ గారు నమస్తే పోక్సో కేసు కానీ వేరే గ్రేవీ కేసులో కానీ రమణమ్మ గారు చెప్పినట్లుగా కన్వెన్షన్ రావాలంటే మనం ఏ విధంగా వెళ్తాం ఆ ప్రొసీజర్ ఎలాగుంటుంది అంటే షెడ్యూల్ అయిన దగ్గర నుండి ఎలా వెళ్ళాలి రెండోది నీ సర్వీస్లో బాగా గుర్తుండిపోయిన ఒక కేసు ఒకటి చెప్పండి ఒక మర్డర్ కేసు కానీ ఒక రేప్ కేసు కానీ అంటే ఈ కేసులో మనం సాధిస్తాం అనుకున్నాం సాధించాం అంతే ఎప్పుడు ఎక్కడైనా సరే నేరం జరిగిన తర్వాత శిక్ష పడితేనే భయం ఉంటుంది లేదంటే భయం ఉండదు ఇప్పుడు మనం కేసులో తప్పించుకున్నాడంటే నిందితుడికి అది ధైర్యం వస్తుంది అది చూసిన వాళ్ళకి మరింత ధైర్యం వస్తుంది కాబట్టి ప్రతి పోలీస్ ఆఫీసర్ ఏమనుకుంటారంటే మనం మర్డర్ కేసులో కానీ ఏ కేసులో చేశాడంటే వాడికి శిక్ష పడాలి అనే కోణంలో దర్యాదు ఆ విధంగా మీకు బాగా గుర్తుపోయిన కేసు చెప్పండి ఈ ప్రొసీజర్ ముందు చెప్పండి ప్రొసీజర్ అయితే ఛార్జ్షీట్ కన్సల్ట్ ఎస్హెచ్ఓ గారు పంపిస్తారండి స్టార్టింగ్ ఇనీషియల్గా మన ఎస్పీ సార్ పెట్టిన తర్వాత ఈ సిఎంసి పెట్టిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ సిఎంకే సీఎంసీ ఫోర్త్ మానిటరింగ్ సెల్ జూన్ ఫస్ట్ సార్ జాయిన్ అయిన తర్వాత పెట్టారండి ఎంత వరకు అది లేదు అంత ముందు లైజన్ అని చెప్పేసి అని ఉండేవారు స్టేషన్ నుంచి ఒక్కొక్కరు వచ్చేవారు ఈ రోజు వచ్చిన వాడు రేపు వచ్చేవాడు కాదు రేపు వచ్చేవాడు ఎల్లుండి వచ్చేవాడు కాదు పనిష్మెంట్ అనుకుంటారు ఎగ్జాక్ట్లీ దూరం నుంచి వచ్చిన వాళ్ళు నాకు ఎందుకు రా అని చెప్పి మారిపోతుంది ఈ రోజు వచ్చిన రేపు సమన్ లేరా అంటే చెప్పేవారు అలా ఉండేదండి సార్ వచ్చిన తర్వాత ఇది కరెక్ట్ కాదని చెప్పేసి అని ఎస్పీ సార్ ఈ కోర్టు మానిటరింగ్ సెల్ అని పెట్టి ప్రతి కోర్టుకి ఒక్కొక్క ఎడ్ కాన్షియల్ ఏఎస్ఏ అలాగ పరిస్థితిని బట్టి ఆ కోర్టుని బట్టి పెట్టారండి అలాగా మనకి పదిహేను కోర్టులు ఉన్నాయి పదిహేను కోర్టులకు కూడా పదిహేను కాన్షియల్స్ని హెడ్ కాన్షియల్ ఆర్ ఏఎస్ఎల్ని పెట్టారండి వాటిలో హెవీ కోర్ట్స్ ఎస్సీ ఎస్టీ కోర్టు ఫోక్సో కోర్టు ఉన్నాయి వాటిలో ఇద్దరిద్దరిని పెట్టారు అంటే అక్కడ మోర్ దాన్ ఫైవ్ హండ్రెడ్ కేసెస్ ఉంది మేము చేసేది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛార్జ్ బిఫోర్గా పంపుతారండి పంపిన తర్వాత ఇక్కడ ఎస్పీ సారు ఆదేశాల ప్రకారం మన మల్లికార్జున గారు రాంబాబు గారు అని ఉన్నారు వీళ్ళు ఛార్జ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సారు సారే ట్రైనింగ్ ఇచ్చారు వీళ్ళకి అందులో పెడతారు పెట్టిన తర్వాత అందులో ఏమున్నాయి లూప్ హోల్స్ అన్నది వీళ్ళు తయారు చేసి అందులో లూప్ హోల్స్ ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా కన్సల్ట్ ఎస్హెచ్ఓ గారికి మళ్ళీ పంపి మళ్ళీ తయారు చేస్తారు తయారు చేసిన తర్వాత మళ్ళీ పంపుతారు ఓకే బాగానే ఉంది అని ఇందులో కాకుండా కేసులు సప్లిమెంట్ షీట్ చేస్తాం ఏం చేస్తాం అదే సార్ ఫస్ట్ ఇది చేస్తాం సార్ చేసిన తర్వాత లీగల్ అడ్వైజర్ గారి దగ్గర పంపుతారు సార్ ఈ మన వరకు సాటిస్ఫై లీగల్ అడ్వైజర్ లీగల్ అడ్వైజర్ గారు కూడా చూసి ఓకే బాగానే ఉంది అని అనుకుంటే కి ఐవో గారు షీట్ అయితే ఈ చేసిన క్రమంలో ఐవో గారికి కొత్తగా ఆలోచన రావచ్చండి ఇందులో మనం ఫలానా మర్చిపోయామే అన్న ఆలోచన వచ్చినప్పుడు మళ్ళీ కోర్టు అనుమతితో సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ ఫైల్ చేయొచ్చు ఓకే ఇది కాకుండా ఫస్ట్ ఛార్జ్ షీట్ వేయడంలో డిలే అయింది అనుకోండి మనకు ఎవిడెన్స్ రావడంలో కానీ మెటీరియల్ దీంట్లో కానీ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కానీ ఛార్జ్ షీట్ ఇన్ టైంలో వేయపోతే వాడికి బెయిల్ వస్తుంది అవును సార్ కాబట్టి ఆ ఇన్ టైంలో వేసే తొందరలో కొన్ని కొన్ని తప్పులు చేస్తుంటారు ఇవాళ ఐడెంటిఫై చేసి అదే కదా సార్ ఐడెంటిఫై చేసి చార్జ్ షీట్ వేసే ముందే వీళ్ళ దగ్గర పంపుతారు ఎస్పీ సార్ ఆదేశాల ప్రకారం వీళ్ళ దగ్గర పంపుతారు వీళ్ళు అది ఐడెంటిఫై చేస్తారు సార్ చేసిన తర్వాత లీగల్ అడ్వైజరీ అక్కడ నుంచి మళ్ళీ మా కోర్టుకు వస్తారు సార్ కోర్టులో ఫైల్ చేసే ముందు ఎవరైతే ఆ కన్సల్ట్ కోర్టులో అయిదా ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఒకసారి వెరిఫై చేస్తారు సార్ యాజ్ ఫర్ ఛార్జ్ షీట్ అన్నీ వచ్చాయా లేదా మెడికల్ ఎవిడెన్స్ వచ్చిందా లేదా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ వచ్చిందా లేదా ప్రాపర్టీ వచ్చిందా లేదా అన్నదన్నీ వెరిఫై చేస్తారు చేసిన తర్వాత ఓకే అనుకున్న తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తాం సార్ అలాగే తమరు అన్నట్లు ఇందరినీ దాటిపోయిన తర్వాత కూడా కొన్ని మర్చిపోయి ఉండొచ్చు అయ్యో గారు మర్చిపోయి ఉండవచ్చు మేము మర్చిపోయి అలాంటి సప్లిమెంటరీ ఛార్జ్ షీటే సార్ సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ వేసే ముందు జే జే గారి పర్మిషన్ తీసుకొని వేస్తారు సార్ అప్పుడు ఆ రెండు క్లబ్ చేస్తారు సార్ ఆ సప్లిమెంటరీ ఛార్జ్ షీట్లో కూడా మళ్ళీ ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం మా సిఏ గారి ఇన్స్పెక్టర్ గారు ఉంటారు సార్ సుబ్బారావు గారు కానీ సీఎంసీకి ఇమీడియట్లీ ఆఫీసర్ ఆ సార్ చూస్తారు చూసిన తర్వాత మళ్ళీ ప్రొసీజర్ చేసి పంపుతారు